నేను అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈ palletoori muchatlalలోని ముచ్చట ఈరోజు ఏందో తెలుసా? ఈరోజు మేము చేను దగ్గరికి గడ్డి మందు చల్లడానికి అయితే వచ్చినామన్నమాట. బావ అయితే ఎటో పోయిండు, పని ఉంది అని చెప్పేసి. నేను వచ్చేసరికి ఈ మొన్నంతా తీసుకెళ్ళి అక్కడ పోయి అన్నాడు. ఇప్పుడు మొన్న అయితే తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. త్యామన్ను మోయడానికి బదులు నా గాజులు కూడా అన్నీ ఒకిలిపోయినాయి ఫ్రెండ్స్. ఈ గిన్నె ఎత్తుకునేటప్పుడు చూడండి, ఈ చేతిలో అయితే రెండే రెండు గాజులు మిగిలినాయి. బాగా వచ్చే టయానికి అయితే అంతా అయితే పోసేసినాను ఫ్రెండ్స్. అదిగోండి, ఇంక ఇదైతే చివరి గిన్నె. ఈ గిన్నె అయితే ఫుల్ ఎత్తుకున్నాను, ఎందుకంటే బాగా వచ్చినాడు కాబట్టి ఎత్తడానికి. ఇది ఇంకా తెల్ల మొన్న. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి బావ అయితే మొన్ను గడ్డి మందు అయితే మిక్స్ చేస్తున్నాడు. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పినాను కదా. నిన్న నాలుగింటికి అయితే చేను దగ్గరకు అయితే వచ్చినాం అన్నమాట. హాఫ్ లీటరు మందు అయితే కలిపేసినాము, సగం అయితే జల్లినాము, ఇంకా సగం అయితే వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే లీటర్ బాటిల్ అయితే కలుపుతున్నాడు. ఆ దేవుని పుణ్యాన్ని ఇప్పుడు వర్షం రాకపోతే, ఇంకా డేలో మొత్తం వర్షం రాకపోతే మంచిగా ఉంటుంది. ఇంకా నిన్న అదిగోండి ఈ గుడ్డానికి అయితే మందు అయితే జల్లినాం అన్నమాట. ఇంకా ముందు చల్లగానే వాన అయితే వచ్చేసింది. అది పని చేసిద్దో చేయదో కూడా తెలియదు. గడ్డి విత్తనాలు మంచిగా మలిసిపోయేదాకా. నాన్న ఎంగెట్లా నేను ఎత్తుకొచ్చేదే అంగారు చంగద్దు నేను వింగిడియో తింగిసుకుంటాను. అదే చూడండి ఫ్రెండ్స్, అదిగోండి శనగపార నాతో పాటు పట్టుకురా అంటే అస్సలు పట్టుకురాలేదు. ఇప్పుడు మళ్ళీ నేనే పోవాలంట శనగపారకు కూడా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్, చెప్పింది ఒక పని చేయడు బావ అయితే. రండి ఇంక ఇప్పుడైతే శనగపార తీసుకొని వద్దాం. అదిగోండి శనగపార అయితే తీసుకెళ్తున్నా. క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. మీ అందరికీ తెలిసిందే కదా, విశాఖ కార్తీ పోయి అనురాధ కార్తీ అయితే వచ్చిందని చెప్పేసి. ఈ కార్తీ వచ్చిన రోజు అయితే వర్షం లేదు, కానీ మళ్ళీ టూ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం అయితే పడుతుంది అన్నమాట. అంటే మోదులు మోదులు, మళ్ళీ మాడం టైప్ కాదు ఫ్రెండ్స్. అదిగో బా, దీంతో మిక్స్ చేసుకో, మంచిగా మిక్స్ అయ్యిద్ది. హలో, సింబల్ ఉంటే దేనికి డేంజరో తెలిస్తే కామెంట్ చేయండి. అదిగోండి ఇప్పుడు ఈ గడ్డి మందే అన్నమాట మేము చల్లుతున్నది. నేను తెచ్చిస్తుంటే బావ అయితే చల్లుతున్నాడు అన్నమాట. ఇంకా ఏ పనైనా ఇలా ఇద్దరం కలిసే చేసుకుంటాము. నేను చేసే పనైనా బావ చేసే పనైనా ఒకరికొకరు సాయంగా అయితే ఉంటామన్నమాట ప్రతి పనిలోనూ.